ఈ వీడియోలో టెట్కి సంబంధించిన ఛందస్సు bits గురించి చూద్దాం. ఛందః పా పాదౌతు వేదస్య అనే వేదమూర్తికి పాదస్థానం ఛందస్సు. భారతదేశంలో తొలి ఛందో లక్షణ గ్రంథం ఈ భాషలో వెలువడింది, సంస్కృతం. ఆధునికులు వీటిని సర్ప పరిష్వంగాలుగా భావించారు. యతిప్రాసలు. పద్యపాదంలోని మొదటి అక్షరాన్ని ఈ పేరుతో పిలుస్తారు. యతి, వలి, విరతి. సో పైవన్నీ. పద్యపాదంలోని రెండవ అక్షరాన్ని ఏమంటారు? ప్రాస. గురు లఘువుల నిర్ణయం దీని ద్వారా ఏర్పరుస్తాం. అచ్చులు. ఈ క్రింది వాటిలో వృత్తపద్యం కానిది ద్విపద. ఈ క్రింది వాటిలో పద్య విద్య అని దేనిని అంటారు? ఛందస్సు. ఈ క్రింది వాటిలో దేశీ ఛందస్సుకు భిన్నమైనవి వృత్తాలు. ఈ క్రింది వాటిలో సరి కానిది ఇవి తెలుగు ఛందస్సుకు చెందినవి. మాతృగణాలు, ప్రధాన గణాలు, విసర్గ గణాలు అని వీటిని అంటారు.